హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఒక అద్భుతమైన ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కటింగ్ చేయనవసరం లేదు, అసలు కుట్టే అవసరము లేదండి. మన బ్లౌజ్ను మనమే ఈ విధంగా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా నేను టాప్ అనేది తీసుకున్నానండి. కుర్తీస్ టాప్ అనేది ఒకటి తీసుకునేసి మంచి డిజైన్ వచ్చిండేది ఒకటి తీసుకున్నానండి. చాలా బాగుంది, ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చింది. ఇలాగా టాప్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా నీట్గా మనము పరుచుకోవాలండి. ఇలా పరిచిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కుర్తీ టాప్ అనేది చాలా బాగుంది. ఇలాగా మనము ఈ టాప్ అనేది నీట్గా మనం పరుచుకునేసి తర్వాత మన బ్లౌజ్ అనేది ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అనేది మనము టేప్తో కానీ మనము లేదా బ్లౌజ్ కానీ పెట్టుకునేసి కరెక్ట్గా మార్కర్తో మార్క్ చేసుకోవాలండి. నా బ్లౌజు 14 ఇంచెస్ లెంత్ అనేది ఉంది కనుక ఆ 14 ఇంచెస్ లెంత్ కన్నా 1.5 ఇంచు లెంత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. మొత్తము 15.5 మనము లెంత్ అనేది తీసుకునేసి మార్క్ చేసుకోవాలండి. అలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా మనము హ్యాండ్స్ కట్ చేసే అవసరం లేదు, నెక్ కట్ చేసే అవసరం లేదు, మనం స్టిచ్చింగ్ చేసే అవసరమే లేదండి. మనము బ్లౌజ్ అనేది అప్పటికప్పుడు మనము ఈ విధంగా రెడీ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళు అప్పటికప్పుడు బ్లౌజెస్ను మనం ఈ విధంగా స్టిచెస్ లేకుండా కటింగ్ లేకుండా రెడీ చేసుకోవచ్చు అనేసి నా ఐడియా. ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా నేను మార్కర్ తీసుకునేసి 14 ఇంచెస్ లెంత్ ఉంది, తర్వాత దానికన్నా ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ లెంత్ అనేది తీసుకునేసి 1.5 ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకునేసి ఈ విధంగా మార్కర్తో మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఈ డ్రెస్సెస్కే ఈ డ్రెస్ టాప్కు డోరీలు అనేది ఉంటాయి కదండి, ఆ డోరీలనే మనము తీసుకునేసి రెండు డోరీలని తీసుకునేసి జాయింట్ చేసుకునేసి తర్వాత దీన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. అంటే నడుము భాగంలో కొద్దిగా వెడల్పుగా ఉంది కదండి, అక్కడ మనకు కరెక్ట్గా లూజ్ అనేది ఉంటుంది. కరెక్ట్గా మనకు స్టిచ్చింగ్ చేసిన విధంగా రావాలంటే ఈ డోరీని మనం యూజ్ చేసుకోవచ్చండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా నీట్గా లెంత్ పెట్టుకునేసి ఎక్స్ట్రాగా కూడా పెట్టుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ కుర్తీ టాప్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకునేసి సైడ్లలో మనము ఈ విధంగా ఒక 1.5 ఇంచ్ లెంత్ అనేది మనము ఈ విధంగా మనము స్టిచ్చెస్ అనేది తీసేసేయాలండి. తీసేస్తేనే మనము ఈ క్లాత్ను మనము ఎక్స్ట్రాగా ఉండేదాన్ని మనము మడుచుకోవచ్చు కదండి. అలా మడిచిన దాన్ని మనము సూది దారంతో కుట్టే అవసరమే లేదండి. గ్లూ అనేది తీసుకునేసి ఆ క్లాత్ ఎక్స్ట్రాగా ఉండే, అంటే 1.5 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రాగా ఉండేదాన్ని మనము ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనము మడుచుకునేసి క్లాత్ను ఈ విధంగా మనము గ్లూ అనేది అప్లై చేసి ఈ మడిచిన క్లాత్ను మనము స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా స్టిక్ చేసుకునేస్తే మనము కుట్టే అవసరమే లేదండి. ఇలాగా స్టిక్ చేసుకునేసి మనము టూ సైడ్స్ కూడా ఇలాగా 1.5 ఇంచ్ లెంత్ అనేది మనం మడిచేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఈ టాప్ అనేదాన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా డోరీస్ అనేది మనము ఈ టాపు డోరీస్ ఉంటాయి కదండి, ఆ డోరీస్ను మనము రెండింటిని జాయిన్ చేసుకునేసి వాటిని సేఫ్టీ పిన్ సాయంతో నీట్గా మనము ఎక్కించుకోవాలండి. ఇలాగా మనము రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మనకు అంటే అనుకూలంగా ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ మనము ఈ డోరీలను ఎక్కించుకోవచ్చండి. టూ సైడ్స్ ఓపెన్ ఉంది కనుక మనము టూ సైడ్స్ ఎక్కించుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్గా మనము ఈ డోరీలను తీసుకునేసి మనము ఈ విధంగా ఈ స్టిక్ చేస్తున్నాం చూడండి ఫెవికల్తో, దాంట్లో మనము సేఫ్టీ పిన్ సాయంతో డోరీని అనేది ఎక్కించుకోవచ్చండి. ఇలాగా మనము స్టిక్ చేసుకునేసి టూ సైడ్స్ కూడా మనము ఈ విధంగా 1.5 ఇంచ్ లెంత్ అనేది క్లాత్ను మనము ఈ ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. హార్డ్ గ్లూ కానీ లేదా ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఇలాగా మనము గ్లూను అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళు కానీ లేదా మనమైనా కానీ డిజైనర్ ఒక బ్లౌజ్ లాగా అప్పటికప్పుడు మనము మ్యాచింగ్ డిజైనర్ బ్లౌజ్ లాగా మనము ఈ విధంగా రెడీ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. 5 నిమిషాల్లో ఈ విధంగా చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాసు, తర్వాత మోరల్ స్టోరీసు, ఇలాగా reuseideas చాలా వరకు చేశాను. ఆ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నేను టూ సైడ్స్ కూడా ఈ కుర్తీకి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం మడుచుకునేసి ఫెవికల్తో స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంటే ఆరిపోతుంది. తర్వాత కుర్తీని మళ్ళీ రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత డోరీని తీసుకునేసి మనకు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఈ విధంగా డోరీని మనము సేఫ్టీ పిన్ సహాయంతో ఎక్కించుకోవాలండి. నేను రైట్ సైడ్ అనేది తీసుకున్నాను. మీ ఇష్టం అండి, 2 సైడ్స్ తీసుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ కూడా ఈ డోరీ అనేది తీసుకోవచ్చండి. ఎందుకంటే నడుము భాగంలో లూజుగా ఉంటే బ్లౌజ్ లుక్ అనేది ఉండదు కదండి. కనుక మనము ఈ నడుము భాగంలో కొద్దిగా టైట్గా మనము వేసుకునేదానికి డోరీలు అనేది ఉపయోగపడతాయి. కనుక నేను రైట్ సైడ్ అనేది నేను ఈ విధంగా సేఫ్టీ పిన్ సహాయంతో డోరీని ఎక్కించుకునేసి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఎక్కించుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. తర్వాత ఈ రైట్ సైడ్ డోరీస్ ఇలా వచ్చింది కదండి. మనకు నడుము లూజ్ అనేది ఎంత కావాలో అంత పెట్టుకునేసి డోరీని మనము ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. డిజైనర్ బ్లౌజ్ను 5 నిమిషాల్లో ఎటువంటి కటింగ్ అనేది లేకుండా, స్టిచ్చింగ్ లేకుండా మనమే మన బ్లౌజ్ను రెడీ చేసుకోవచ్చు అనేసి నేను ఈ ఐడియాను మీతో షేర్ చేశానండి. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూడండి, ఇలాగా మనము డిజైనర్ బ్లౌజ్ లాగా డిజైన్ ఉండే కుర్తీస్ టాప్ తీసుకునేసి ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగుంది కదండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.